ఈరోజు మన రావులపాలెం దగ్గర ఉన్న శ్రీ శ్రీ మందపల్లి అంటే మందేశ్వర స్వామి అని చెప్పేసి మనకి ఇక్కడ మందపల్లి ఆలయం ఉంది. ఇక్కడ అంటే శనేశ్వర ఆలయం. ఈ శనేశ్వర ఆలయంలో మనకి ఎక్కడెక్కడి నుంచో కూడా ప్రజలు వస్తుంటారు. ఈ యొక్క శనేశ్వర భక్తులు, శనేశ్వర స్వామి భక్తులు. అంటే ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టం ఏంటంటే స్వయంభూగా వెలిసిన విగ్రహం ఇక్కడ. ఇక్కడ శనేశ్వర స్వామి శివలింగాకారంలో ఉంటారు. ఇక్కడ మనకి శనేశ్వరుడు. అందుచేతన మనకి ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి అలాగే దేశవ్యాప్తంగా వచ్చి ఇక్కడ ఎవరికైనా ఏలినాటి శని బాధలు ఉంటే కనుక ఇక్కడ చక్కగా రెండు రకాలైన పూజలు చేస్తుంటారు. ఇక్కడ చక్కగా ఆ శనేశ్వర స్వామిని కలిసి ఇక్కడ పూజ చేసుకుని వెళ్తుంటారు. మనం ఇక్కడ చూస్తుంటే మందేశ్వర స్వామి ఆలయం ముందు గోపురం ముందున్నాం మనం. ఈరోజు లోపల ఆలయం కోటేశ్వర ఆచార్య గారు అని చెప్పేసి వారిని మనం అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటి విశేషం ఇక్కడ అని చెప్పేసి ఒక ఆలయం యొక్క విశేషం ఏంటనేది మనం చూస్తే ఇక్కడ మందేశ్వర స్వామి శనివారం అయితే మనకి ఇక్కడ ఏ రకంగా కూడా ఉంటుందనేది ఇసుకేస్తే రాళ్ళనంటి జనాభా వచ్చి ఇక్కడ శనేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ ఆయన ప్రత్యేకమైన పూజలు చేయించుకుని వెళ్తుంటారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి. వారిని అడిగి మనం తెలుసుకుందాం ఏ రకమైన విశిష్టమైన శనేశ్వర స్వామి ఆలయం దగ్గర ఏం జరుగుతుంది అనేది, ఏ రకమైన పూజలు ఉంటాయి అనేది మనం వారిని అడిగి చరిత్ర కనుక్కుందాము. ఛానల్ ఎయిటీన్తో మీ మానేపల్లి మల్లికార్జునరావు.
శ్రీ స్వామివారికి భక్తులు అన్న ప్రసాదం గౌరవనీయులు శ్రీ పూసపాటి అశోక గజపతి రాజు గారు, కాంగ్రెస్ ఫ్యామిలీ మెంబర్ మరియు కార్యకర్త శ్రీ మందేశ్వర.
అయ్యలూరు శ్రీరామూర్తి గారు, ఇక్కడ ఉన్న విశిష్టం మన మందేశ్వర స్వామి వారు అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు ప్రజలు, అసలు ఏంటి ఇక్కడ ఉన్న పవిత్రత, ఏ రకంగా ఏ ఊర్ల నుంచి వస్తారు, అసలు ఏమేమి పూజలు చేసుకుంటే బాగుంటది, అయ్యవారు మీరు ఒక మాట తెలియపరచాలి మా ఛానల్ ద్వారా.
మేము వంశపారంపర్యార్చకులం. నా పేరు అయ్యలూరు శ్రీరామమూర్తి. ఇక్కడ ప్రధానార్చకుడు, ఆగమ పండితుడు. మందేశ్వర క్షేత్రవాసం శ్రీమన్మందేశ సౌజ్ఞకం పార్వతీ సహితం దేవం శనిపీడా నివారకం గౌతమ్యాః దక్షిణే తీరే సూర్యకుండ సమీపగః భక్తాభీష్టప్రదం దేవం నిత్యతైలాభిషేచనం. పూర్వకాలంలో ఇదంతా మహారణ్యంగా ఉండేటప్పుడు కొన్ని యుగాల క్రితం ఇక్కడ అశ్వతుడు, పిప్పలుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులిద్దరూ కూడా ఇక్కడ ఉండేటువంటి తపోములకి, యజ్ఞ యాగాదులకి వాటికి భంగం చేస్తూ ఉండేవారు.
ఉత్తరంగా ఒక మైలు దూరంలో బ్రహ్మ యజ్ఞం చేశాడు. అక్కడ బ్రహ్మగుండాలు ఉన్నాయి, దానికి ధాతపురము అని పేరు, బ్రహ్మపురం. అక్కడ మకా ఉన్న యజ్ఞం చేశాడు. ఇప్పుడు దాన్ని తాతపూడి అంటారు, అవతల ఉంటుంది. ఆ ఊరికి ఈ ఊరికి మయంగా లంక ఉంది. ఆ లంకలో ఉన్నాయి బ్రహ్మయజ్ఞం అంటే హోమగుండాలు. పూర్వం ఈ మందపల్లి గ్రామం కూడా లంకలో ఉండేది. అప్పుడు పంటలు లేవు, డబ్బు లేదు, అభిషేకం లేదు. తూర్పుగా ఒక మైలు దూరంలో సూర్యుడు యజ్ఞం చేశాడు. అక్కడ సూర్యకుండాలు ఉన్నాయి. ఈ యజ్ఞ యాగాదులకి ఉండేటువంటి మహర్షులకి, యజ్ఞ యాగాదులు చేయించే వాళ్ళకి, వీళ్ళందరికీ తపోభంగాలు యజ్ఞ విఘ్నాలు అవి చేస్తూ ఉంటే అశ్వతుడు పిప్పలుడు అనే రాక్షసులు, ఆ రాక్షసుల్ని ఇక్కడ శని సంహారం చేశాడు. శని అనగా సూర్యకుమారుడు. సూర్యుడు నవగ్రహముల్లో పడి సూర్యకుమారుడైనటువంటి శని నవగ్రహముల్లో పడి సూర్యకుమారుడే యమధర్మరాజు కూడా అష్టదిక్పాలకుల్లో వాడు, దక్షిణ దిక్కు అధిపతి యముడు. అప్పుడు శనికి బ్రహ్మహత్యా దోషం పెట్టింది. దేవతలు రాక్షసులు అప్పచెల్లులు పిల్లలు. కశ్యప మహర్షి బ్రాహ్మణుడు, ఆయనకి ఎనమండుగురు భార్యలు ఉన్నారు. ఒక భార్యకి దేవతలు, ఒక భార్యకి రాక్షసులు, ఒక భార్యకి అష్టమహానాగులు, ఒక భార్యకి సూర్యుడు రథసారథి, ఒక భార్యకి గరుత్మంతుడు, ఒక భార్యకి వృక్షములు చెట్లు చేమలు, ఒక భార్యకి పర్వతములు రాళ్ళు రప్పలు, ఇలా ఒక్కోళ్ళు ఒక్కో భార్యకి జన్మించారు. అందులో దేవతలు ఒక భార్యకి, రాక్షసులు ఒక భార్యకి జన్మించారు. దితి అదితి అనేటువంటి వాళ్ళకి దితి వల్ల దైత్యులు, అదితి వల్ల ఆదిత్యులు జన్మించారు. కశ్యపుడు బ్రాహ్మణుడు కనుక ఆయన వల్ల జన్మించారు కనుక రాక్షసులు కూడా బ్రహ్మజాతిలో వాళ్ళే. శ్రీరాముడు రావణ సంహారం చేసి బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించాడు. రామలింగేశ్వరుడు రామేశ్వరం దక్షిణానుంది మద్రాసు దగ్గర, దాన్ని సేతుబద్ధేతు రామేశం అంటారు. సేతు ఒకటి చోట ఉంది, సముద్రం ఉంటుంది. శని ఇక్కడ అశ్వతుడు పిప్పలుడు అనే రాక్షసుల్ని శని సంహారం చేసి శని బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఇక్కడ ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసి తన యొక్క బ్రహ్మహత్యా దోషం మొదలుకొట్టుకుని శనికి ప్రీతికరమైన నువ్వులను అభిషేకం, నువ్వులు బెల్లం కలిపి తిలపిష్ట నివేదన, దాన్నే తైలాభిషేకం అంటారు. ఎవరైతే చేస్తారో వాళ్ళకి శని వల్ల కలిగేటువంటి బాధలు పోవుగాక అని చెప్పి దీవించి వాళ్ళ శని వస్తువులతోటి శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు ఇక్కడ, శని వల్ల కలిగేటువంటి బాధలు పోవడం కోసం. శనైశ్చరో మందహ అని శనిని మందుడు అంటారు, శనివారాన్ని మందవారము అంటారు, శనిని మందగమనుడు అంటారు. శనికి తొమ్మిది పర్యాయనామాలు ఉన్నాయి. కోణస్థ పింగళోపబృహు కృష్ణో రౌద్రాంత కోయమః సౌరి శనైశ్చరో మందహ.
అశ్వత్థ పిప్పల దేవ సంస్థుత అని. మందుడనే నామాంతరం శనికే ఉంది కనుక అయింది మందేశ్వరుడు అంటారు. ఆ దేవుడి గురించి ఆ పేరు గ్రామానికి మందేశ్వరుడు, మందపల్లి. భారతదేశంలో ఇది ఒక్కటే శని ప్రతిష్ఠ చేసిన శివలింగం, పురాతనమైంది, కొన్ని యుగాల లాంటిది దేవతా ప్రతిష్ఠ. ఈశ్వరుడు ఆయన భార్య పార్వతీదేవి రెండో ఆలయం. అశ్వత్థ పిప్పల సంహారం అయిన తర్వాత వాళ్ళ యజ్ఞాన్ని పూర్తి చేశారు. త్రిజంబకాచలంలో పుట్టి గోదావరి నది రాజమండ్రి వచ్చింది. రాజమండ్రి నుంచి ఏడుగురు మహర్షులు ఏడు పాయల్ని తీసుకెళ్లారు. ఏడు పాయలు సముద్రంలో కలిసాయి. సప్తసాగర సంగమం అంటారు. కాకినాడ నుంచి అంతర్వేది వరకు ఏడు పాయలు ఉన్నాయి. మొట్టమొదటి పాయ చొల్లంగిలో కలిసింది. చొల్లంగి అమావాస్య, చొల్లంగి తీర్థం. లక్షల మీద స్నానం చేస్తారు చొల్లంగిలో. ఈశ్వరుని విష్ణువుని దర్శనం చేసుకుని ఆ తీర్థం చూసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. పూర్వం నడిచి వెళ్ళేవారు, ఇప్పుడు నడిచే వెళ్ళాలి, నడిచి వెళ్ళే వాళ్ళు లేరు, మానేశారు, కాళ్ళు నొప్పులు వచ్చేసి. పూర్వం పెద్దవాళ్ళు సముద్రం ఒడ్డు రూటే ఉండదు. చొల్లంగ చొల్లంగిలో స్నానం చేసేవారు పది మంది ఇరవై మందో కలిసి నడిచి వెళ్ళి. ఇప్పుడు నడిచే వెళ్ళాలి. పూర్వం ఒంటెద్దు బండి వేసుకుని అందులో వండుకుని సామాన్లు వేసుకునేవారు. మొట్టమొదటి బావిలో స్నానం చేసి చొల్లంగిలోనూ లక్షల మీద స్నానం చేస్తారు జనం ఎక్కువ. తీర్థం చూసినట్టు వండు తిని రెండో పాయి దగ్గర బయలుదేరేవారు. ఆ పళ్ళాలు ఇల్లు ఉంటాయి, ఇంకేం ఉండవు అక్కడ. ఇప్పుడు ఆ పళ్ళాలు ఇళ్ళే ఉన్నాయి. సముద్రం ఒడ్డున ఎవరు ఉండరు. అక్కడ ఎక్కడో పడుకోవడం, పొద్దున్నే లేచి రెండో పాయి దగ్గరికి వెళ్ళడం, సముద్రంలో స్నానం చేయడం, రావడం ఓ పూట పడుతుంది, ఐదారు కిలోమీటర్లు ఇసుతిప్ప నడిచి వెళ్ళి రా నడిచి రావాలి. ఆడ వండు తినడం, మళ్ళీ మూడో పాయి దగ్గరికి బయలుదేరడం. ఇలాగ దశమి రోజుకి అంతర్వేది చేరేవారు. చొల్లంగమశాల మరణానికి మాఘమాసం దశమి రోజు అక్కడ ఏడో పాయి అంతర్వేదిలో కలిసింది. అక్కడ లక్షల మీద స్నానం చేస్తారు నరసింహస్వామి. దశమి రోజు రాత్రే కళ్యాణం, ఒంటి గంటకి తలంబ్రాలు పోసేస్తాడు, స్నానానికి వెళ్ళిపోతాడు. ఏకాశి నాడు తీర్థం మన్నాడు లక్షల మీద స్నానం చేస్తారు. అక్కడ కూడా ఈశ్వరునే విష్ణువునే దర్శనం చేసుకుని ఆ తీర్థం చూసుకుని మధ్యాహ్నం రథయాత్ర చూసి ఇంటికి పోతారు. సప్త మహర్షుల్లో వాడే గౌతముడు. గౌతముడి బ్రహ్మగుండాల మీదుగా సూర్యగుండాల మీదుగా తీసుకెళ్ళాడు. పూర్వం ఎవరు గోదావరిలో ఉండేది, ఎవరో వచ్చేవారు కాదు. బ్రిటిష్ వారి టైంలో ఆనకట్టు కట్టాడు ధవళేశ్వరంలో. కాలువలు ఇచ్చాడు. తూర్పుగోదావరిలో అరడజనం, పశ్చిమ గోదావరిలో అరడజనం. కోట్ల ఆదాయం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ప్రాజెక్టులు కట్టేసేసి కాలువలు ఇచ్చేసి వేల కొద్ది ఎకరాలు పడిస్తే కోట్ల కొద్ది ఆదాయం. ప్రపంచం అంతా పెరిగింది. దివ్య స్థలాలన్నీ విపరీతంగా పెరిగాయి. ఈ కోట్ల మీద ఆదాయం ఏంటేమో గోదావరి బ్రిడ్జిలు, కాలువంతెనలు, రోడ్లు, దివ్యస్థలాన్ని విపరీతంగా పెరిగాయి. శనికి ప్రీతికరం రోజు శనివారం కనుక ప్రతి శనివారము వంద, రెండు వందలు, మూడు వందలు తైలాభిషేకాలు అవుతాయి. ఇక్కడ ప్రతిరోజు ఐదు పది తైలాభిషేకాలు అవుతాయి. త్రయోదశి తిథి శనివారం నాడు వస్తే శని త్రయోదశి. శనివారము త్రయోదశి కలిసిన రోజు పర్వదినం. అవేళ్లే తీర్థం. ఇక్కడ నాలుగు మాసాలకి రెండు సార్లు కలుస్తుంది. పౌర్ణం ముందు, అమావాస్య ముందు. పౌర్ణం ముందు పదివేలు, అమావాస్య ముందు ఇరవై వేలు తైలాభిషేకాలు అవుతాయి. ఆలయ ప్రాంగణం అంతా నిండిపోద్ది. గుడెంకాల కొబ్బరి తోట అంతా అభిషేకాలే. క్యూలోంచి రావాలి, గంట రెండు గంటలు క్యూలో నిలబడాలి. గోడ బయట తొట్టులో పోయాలి, అది రోపటి తొట్టులోకి వస్తుంది. ఆ రోపటి తొట్టులోంచి వెళ్ళి శనిహుడిని ఎత్తే పడుతుంది ధారాపాత్రలోంచి. ఉత్తర రోజుల్లో శనివారం రోపటి పాత్రలో శనిశ్వరుని పాత్ర బయట పోయాలి. ఈశ్వరుడు ఆయన భార్య పార్వతీదేవి. శివలింగానికి అభిషేకం చేస్తే ఏ దోషం ఉన్నా పోద్ది. బ్రహ్మ యజ్ఞాన్ని పూర్తి చేసి ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. మూడో ఆలయం బ్రహ్మేశ్వరుడు, బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. కర్కోటకుడు సర్పరాజు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. స్ఫటికలింగం, శివలింగం పైన సర్పం. తర్వాత విష్ణాలయం వేణుగోపాల స్వామి. మొత్తం ఇక్కడ ఐదు ఆలయాలు ఉన్నాయి. ఐదు ఆలయాలు ఒకే లైన్లో ఉన్నాయి. ఈ మొట్టమొదట ఆయన నేనే మందేశ్వరుడు, శనేశ్వరుడు, శని ప్రతిష్ఠ చేసిన శివలింగం, ఆయనకే తైలాభిషేకం. ఇప్పుడు రాజమండ్రి అవతల ఇంకో బ్రిడ్జి కడుతున్నాడు, అక్కడ ఆనకట్టు కడుతున్నాడు. అక్కడ వేల కొలది ఎట్లా పడితే కోట్ల కొలది ఆదాయం. అలాగే ప్రపంచం అంతా ఈ ప్రాజెక్టులు కాలువల వల్లే పెరిగింది ఆదాయం. పూర్వం ఆదాయమే లేదు, గుళ్ళోకి ఎవడో వచ్చేవాడు కాదు ఆదాయం లేక. ఓం ఆజుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పేత్వా మధుచారు గవ్యం పితేవ పుత్ర మభిరక్షతాదిమం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త శనిగ్రహ దోష పీడా పరిహారో అస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.